ఓం శ్రీ గురుభ్యో నమః. సాస్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ. శ్రావణ మాసం మొదలైనది. శ్రావణ మాసము ఆగస్టు ఐదవ తేదీ నుండి సెప్టెంబర్ మూడవ తేదీ వరకు శ్రావణ మాసం ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో ద్వాదశ రాసుల గురించి ఒక్కొక్క రాశికి ఈ మాస ఫలము ఏ విధంగా ఉంటుందో సూచనప్రాయముగా పరిశీలన చేసుకుందాం. ముందుగా పంచాంగ వివరములు. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసము, శుక్ల ప్రతిపత్ ఆశ్లేష నక్షత్రము, వ్యతిపాత యోగము, భవకరణము. సోమవారము శ్రావణ మాసం మొదలవుతున్నది. అదేవిధంగా గ్రహ సంచార గమనాలను పరిశీలన చేసినట్లయితే కర్కాటకంలో రవిచంద్రులు సంచరిస్తున్నారు. సూర్యోదయ లగ్నము కర్కాటకము. అంటే ఆగస్టు పదహారు వరకు రవి కర్కాటక రాశిలో సంచరిస్తారు. తదుపరి సింహంలో సంచరిస్తారు. ప్రథమార్థంలో కర్కాటకంలో ఉంటే ద్వితీయార్థంలో సింహక్షేత్రంలో తన స్వక్షేత్రంలో సూర్యుడు సంచరిస్తారు. కాబట్టి ఆగస్టు పదహారు వరకు సూర్యోదయ లగ్నం కర్కాటకం అవుతుంది. తదుపరి సింహలగ్నం అవుతుంది. సింహంలో బుధ శుక్రులు, కన్యలో కేతువు, కుంభంలో శని వక్రగతిలో సంచరిస్తున్నారు. మీనంలో రాహువు, వృషభంలో గురుకుజులు సంచరిస్తారు. ఇవి గ్రహ సంచార గమనాలు. కర్కాటక రాశి శ్రావణ మాసంలో ఈ కర్కాటక రాశి వారికి మూడింట కేతువు, లాభంలో కుజుగురువులు, రెండో ఇంట బుధ శుక్రులు సంచరిస్తున్నారు. ఆగస్టు పదహారు వరకు జన్మంలో సూర్యుడు, తదుపరి ద్వితీయ స్థానంలో సంచరిస్తారు. మొత్తం నాలుగు గ్రహములు చాలా అనుకూలంగా నడుస్తున్నాయి. వృత్తి వ్యాపారాలందు అభివృద్ధి, సంగమనందు గౌరవము, సుఖ భోజన ప్రాప్తి ఉన్నది. కొంత ధన సంబంధంగా ఖర్చులుంటాయి. కుటుంబ సమస్యలు ఉన్నాయి. శత్రునాశనం కలుగుతుంది. కార్యమునందు జయము కలుగుతుంది. శుభకార్య ప్రాప్తి, బంధుదర్శనం ఉన్నది. నరదృష్టి, వాహన భంగములు, నష్టములు సూచిస్తున్నాయి. వివాహాది శుభకార్య సంబంధంగా కొంత ప్రతిబంధకాలు ఏర్పడే సూచనలు కూడా కనబడుతున్నాయి. మిత్రులు సైతము శత్రువులుగా మారేదానికి కొంత ప్రతికూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. జాగ్రత్తతో, మెలకువతో, యుక్తితో వ్యవహరించండి.
వైద్యులకు, న్యాయవాదులకు అధికాదాయము కనబడుతున్నది. కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం ఉన్నది. పునర్వసు నక్షత్రం వారికి మాసాధిపతి రాహు అయినారు. ధన విషయం, కుటుంబ సంతాన పీడలు, కొంత అనవసర ఖర్చులు, నీచ జనులతో మాటలు పడుట కొంత ఇబ్బందిని సూచిస్తున్నది. జాగ్రత్తతో వ్యవహరించండి. వ్యసనాలకు, దుర్వ్యసనాలకు వృధా ఖర్చులు చేయాల్సి వస్తున్నది. జాగ్రత్త అవసరం. అదే పునర్వసు నక్షత్రం వారు గర్భమునందు జఠరాగ్ని, జఠర సంబంధంగా, గర్భ సంబంధంగా అధిక వేడి ఉన్నది. మజ్జిగ, కొబ్బరి నీళ్లు తీసుకోవడం వలన ఆరోగ్యము, మనశ్శాంతి అన్నీ చేకూరుతాయి. అదేవిధంగా పుష్యమి నక్షత్రం వారికి ఈ మాసాధిపతి కేతువైనారు. ఈశ్వర భక్తి, కేతువు మోక్షకారకుడు కనుక వైరాగ్యము, ఈశ్వర భక్తి, ఆకస్మిక ధనప్రాప్తి, ధార్మిక చింతన కనబడుతున్నది. కొంత అన్నింటి మీద వ్యక్తి కొంత ఏకాంతాన్ని కోరుకుంటారు. అనవసరమైనటువంటి మాటలు పడాల్సి వస్తున్నది. ఓర్పుతో వ్యవహరించండి. ఆశ్లేష నక్షత్రం వారికి మాత్రం ఈ మాసాధిపతి శనైనాడు తలచిన కార్యములన్నింటిలో విఘ్నాలు సంభవిస్తున్నాయి. ప్రతి పనియందు ఆచితూచి ఆలోచించి ముందుకు నడవడం ఎంతో శ్రేయోదాయకం. జఠరాగ్నియందు, నాభియందు శూల, కోపము, పరజనుల వల్ల బాధ సూచిస్తున్నది. ఆశ్లేష నక్షత్రం వారు శనికి సంబంధించి శని నవగ్రహ దోష పరిహారములకు శ్రావణ మాసం చాలా అనుకూలమైనది కనుక కర్కాటక రాశివారు శనికి సంబంధించినటువంటి నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం, శనివారం నాడు నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి నువ్వులు దానం ఇవ్వడం, శనికి తైలాభిషేకం, నల్ల నువ్వులతో తైలాభిషేకం చేసుకోవడం అన్నింటా శుభం జరుగుతుంది. శుభం భూయాత్. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు.